డివైన్ సైన్, దైవ సంకేతం. ఆదివారం డిసెంబర్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగు. దేవుని నుండి ఒక సూచన. మొదటి సమూయేలు పదిహేను ఇరవై రెండు. అందుకు సమూయేలు, తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించునట్లు ఒకడు దహన బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా? ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. ఈనాటి దైవాంశము మాట వినుట శ్రేష్టము. మత్తయి ఏడు ఇరవై ఒకటి. ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యములో ప్రవేశింపడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును. దాదాపు డెబ్భై సంవత్సరముల క్రితం జరిగిన సంఘటన ఇది. మా తాతయ్య కడియం అబ్రహాము గారు తన ఏడు ఎకరాల నల్లరేగడి నేలలో వాణిజ్య పంట అయిన పొగాకును పండించేవారు. ఆయన ఆ పంటను పండించడంలో దిట్ట. అది వాణిజ్య పంట కావడం వలన మార్కెట్లో చాలా లాభసాటి అయిన పంట. ఆ విధంగా వచ్చిన లాభాలతోనే తాను నలభై ఎకరాల భూమిని కొనుగోలు చేసి విస్తరించుకోగలిగారు. అయితే తనకన్నా దాదాపు ఇరవై సంవత్సరాలు వయసులో చిన్నవాడైన మా పెదనాన్నగారు కెఎం ఐజక్ గారు దేవుని సేవకు సమర్పించుకున్న తొలి నాళ్లలో మా తాతగారితో, మామగారు, మీరు పొగాకును పండిస్తున్నారు అంటే పరోక్షంగా పొగ త్రాగే వారిని ప్రోత్సహిస్తున్నట్లే కదా, ఇది దైవ నియమమునకు వ్యతిరేకమే కదా అంటూ చెప్పారు. వెంటనే మా తాతగారు తనకు ఎంతో లాభార్జననిచ్చే పొగాకు పంట సాగును నిలిపివేశారు. ఈ సంఘటన ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము యోహాను పద్నాలుగు పదిహేను. మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొందురు. దేవుడు మనందరినీ దీవించి తన ఆజ్ఞను గైకొనుటకు సహాయము చేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ చిత్త ప్రకారము చేయుచు నీ ఆజ్ఞలను గైకొనున్నట్లు మాకు నీ కృపనిమ్ము. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.